వాడు స్మగ్లింగ్ సినిమా చేస్తే నా కొడుకు పొలిటికల్ సినిమా చేశాడు అంటూ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. ఇక మరి అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీల మధ్య చాలా గ్యాప్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా పుష్ప టూ సినిమా కూడా రిలీజ్ అయింది. ఇక అది అయిన అనంతరమే మరి గేమ్ చేంజర్ సినిమా కూడా రిలీజ్ అవడం, ఇక రెస్పాన్స్ బట్టి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. అభిమానులలో ఎవరి అభిమానులు ఎక్కువ ఉన్నారన్న విషయానికి వస్తే మాత్రం మెగా ఫ్యామిలీ పరంగానే ఎక్కువ ఉన్నారని కూడా చెప్పాలి. అయితే రీసెంట్గా మరి మెగాస్టార్ చిరంజీవి వీటి గురించి మాట్లాడుకొస్తూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మేము ఏ రోజు కూడా దూరం పెట్టలేదు. తనకు తానే తలపొగరుతో అలా అయ్యాడో మరి ఏ విధంగానో నాకైతే తెలియదు, కానీ తాను స్మగ్లింగ్ సినిమా తీశాడు, అందరినీ మెప్పించలేకపోయాడు. ఆ సినిమా పరంగా ఎవరికి దగ్గర కాలేకపోయాడు, అందరికీ దూరం అయిపోయాడు. కానీ నా కొడుకు Ramcharan game changer cinema తీసి మంచి సక్సెస్ని అందుకున్నాడు. రాజకీయ పరంగా సినిమాలు తీస్తే ఎంత బాగా సెట్ అవుతాయో రామ్ చరణ్కి. వాడు స్మగ్లింగ్ సినిమా తీస్తే నా కొడుకు మాత్రం రాజకీయ రాజకీయ పరంగా మంచి సినిమా తీసి మంచి సక్సెస్ని అందుకున్నాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట megastar Chiranjeevi. Game changer cinema మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను, మంచి సక్సెస్ని అందుకుంటుంది. దానికి కారణం మేం కాదు, మా అభిమానులే ఆ సినిమాను సక్సెస్ చేస్తారు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి.